Hello guys, welcome to our another new vlog. ఈరోజైతే మనకు పొద్దున్న నుంచి చూడండి మంచు ఎలా పడుతుందో, అసలు వర్షం కురిసినట్టుగా మంచు అయితే పడుతుంది. ఇక ఉదయాన్నే లేచాను, వేరే పని ఉందనేసి లేస్తే ఇక్కడ ఏమైందంటే మనకు ఫుల్గా వర్షంలాగా పడుతుంది అనమాట మంచు. చూడండి పూర్తిగా వర్షంలాగా ఉంది. నా వెనకాలంతా కూడా మీరు గమనించవచ్చు, ఎక్కడ చూసినా కూడా వర్షంలాగా పడుతుంది అనమాట. మనకు తుఫాన్ వచ్చినప్పుడు తుఫాన్ లాగా పడుతుంది కదా, అట్లా పడుతుంది. చూడండి మీకు మంచు కూడా చూపిస్తాను నేను. చూడండి మొత్తం కూడా మంచే, అస్సలు ఎక్కడ కూడా కొంచెం కూడా గ్యాప్ లేదు. మొత్తం కూడా అసలు ఇక్కడ దగ్గర అయితే కనిపిస్తుంది కానీ దూరం అయితే అస్సలు ఏం కనపడట్లేదు. చూడండి మొత్తం అదంతా కూడా ఓ పక్కన పెడితే మనకు చూడండి వర్షంలాగా ఎట్లా పడిందో చూడండి. ఇదంతా కూడా తేమ మొత్తం చూడండి వానలాగా పడిందనమాట. మంచు పూర్తిగా మంచు పడతానే ఉంది. ఎంత వరకు పడుతుందంటే మంచు అంత ఘోరంగా మంచు అయితే పడుతుంది. ఇక మంచు అయితే తగ్గిపోయింది. స్కూల్ కాడికి అయితే వెళ్ళాలి, మా అబ్బాయిని స్కూల్లో వదిలేసి రావాలి. స్కూల్ కాడికి అయితే వెళ్దాము. మంచు అయితే తగ్గింది. అది తెల్లారితో చూడండి ఏం కనపడలేదు పొద్దున్న అయితే కన్నా. ఇప్పుడు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో వ్యూ. వర్షం లాగా పడింది రాత్రి అంతా కూడా మంచు. ఇక టైం అయితే అవుతా ఉంది, ఎయిట్ థర్టీగా వస్తుంది. ఇక మనం స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి, మా అబ్బాయిని వదిలేసి రావాలి. వదిలేసి వచ్చేసి మళ్ళీ పని ఉంది, అన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుని ఇక వెళ్దాం పదండి, లేట్ అయితే అయిపోతుంది. ఇద్దరం మా వాడు నేను ఇద్దరం రెడీ అయిపోయినాము. రెడీ అయిపోయి బయలుదేరాలి. మళ్ళీ కూడా ఈ నెలలో మేము తిరుమలకి వెళ్ళాలి. వెళ్దాం పదండి. ఉండదు ఆడ ఎండ వస్తుంది, మళ్ళీ డల్ అయిపోతుంది. ఇంక నిన్నంతా కూడా మోడంగా ఉండింది. ఈ మోడంగా ఉండడం వల్ల ఏమంటే ఏం పని చేసేదానికి ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. చలిగా ఉంది, ఇప్పుడు కూడా చలిగా ఉంది కానీ మనకు వాతావరణం అయితే ఎండ అయితే వస్తుంది. ఇప్పుడైతే ఎండ వస్తుంది చూడండి, మళ్ళీ కూడా మోడం వచ్చేస్తుంది. వర్షం అయితే లేదు కానీ ఎందుకో చాలా మోడంగా డల్గా ఉందన్నమాట మొత్తానికి. ఈ కుక్కలు ఒకటి రోడ్డు మీద, ఈ తలకాయ నొప్పి ఒకటి కుక్కలతో. చూడండి ఎందుకు రోడ్డు మీదకి వస్తాయో తెలియదు కుక్కలు, ఇవి మనుషులను పడేయడానికి వస్తాయి రోడ్డు మీదకి. మొన్నంతా వర్షాలు వచ్చి చూడండి చెరువు అంతా బాగా ఫుల్ అయిపోయింది, చెరువు అంతా కూడా బాగుంది వాతావరణం అయితే ఈరోజు. పొద్దు పొద్దున్నే ఎండ వస్తే కనుక ఇట్లా బాగుంటుంది అనమాట.
Rice.
Sun rise sun rise sunset కాదు సన్ రైజ్.
ఈడే ముందు ఒక రోజు వచ్చింది చూడండి, మొత్తం మంచే.
ఎంత బాగుందో చూడండి, ఎంత ప్రశాంతంగా ఉందో పొద్దు పొద్దున్నే చాలా బాగుంది. ఇక్కడ టెంపుల్ ఉంది.
చాలా బాగుంది రోడ్డు మీద. బాగుంది. వెళ్దాం పదండి, స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మళ్ళీ డల్ అయిపోయింది చూడండి, ఎండ లేదు ఇప్పుడు, మంచు. ఏం చేద్దాం,
సన్లైట్ పడతాను డాడీ, ఇంకా ఎండ
రాలా సరిగ్గా.
రేస్ మళ్ళా సరిగ్గా.
ఆవులు ఎంత బాగున్నాయి చూడండి ఆవులు అంతా కూడా. ఆడోకిల్లు ఆడోకిల్లు ఉన్నాయి కేరళలో మాదిరి, కానీ కేరళ కాదు. ఓకే, సపోర్ట్ చేయండి అన్న. చాలామంది అసలు సపోర్ట్ చేయట్లేదు, కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఎంతోమందికి సపోర్ట్ చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ను చూడండి. నేను ఒక మీకు ఎంతో నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, సపోర్ట్ చేయట్లేదు, సపోర్ట్ రావట్లేదు మీ నుంచి, దయచేసి సపోర్ట్ చేయండి. ఇక వెళ్దాం పదండి. ఇక స్కూల్లో మా అబ్బాయిని అయితే స్కూల్లో వదిలేశాను. వదిలేసి ఇంటికైతే వెళ్తా ఉన్నాను. మళ్ళీ కూడా ఇంటికి వెళ్ళేసి మిగిలిన విషయాలు అయితే మాట్లాడుకుందాం. చాలా పనులు ఉన్నాయి. ఈ మధ్యలో నేను మీ ముందుకైతే రాలేదు, ఎక్కువసార్లు మీతో నేను షేర్ చేసుకోలేదు ఏ విషయాన్ని కూడా. ఇక కంటిన్యూస్గా ఉంటాయి, ఎందుకంటే మీరు కొంచెం కనుక సపోర్ట్ చేస్తే నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక సపోర్ట్ లేని దానివల్ల ఇంట్రెస్ట్ లేదు. ఇక కంటిన్యూస్గా ఉంటాయి, మీరు ఏమన్నా అనుకోండి, కంటిన్యూస్గా నేను మీకోసం అయితే అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. ఇక తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. మా ఆవిడ టీ అయితే చేస్తూ ఉంది. ఇదొక వ్యసనం అయిపోయింది, రోజు టీ తాగేది. టీ లేకపోతే ఉండలేని పరిస్థితి అయితే వచ్చేసింది. ప్రతిరోజు కూడా టీ తాగాల్సిందే, టైం టు టైం. చక్కెరకోసారి,
ఏం ఎంతసేపు?
పాలకోసారి, ఈ విధంగా అయితే ఉందన్నమాట పరిస్థితి. టీ తాగకపోతే రోజు గడవదు. టీ తాగినా తాగకూడదు అంటారు, కానీ ఇది ఒక వ్యసనం కాబట్టి ఖచ్చితంగా టీ తాగాల్సిందే. ఇప్పుడే మా మా వాడు స్కూల్ నుంచి కూడా వచ్చినాడు ఇంటికి. అయిపోయిందా? ఇంకా టీ పొడి వేయలేదంటావా?
కాదు.
టీనా కాఫీనా? కాఫీనా? ఇంత వెరైటీగా తెల్లారితో టీ, సాయంత్రం కాఫీ, అసలు ఎవరన్నా తాగుతారా? రెండు తాగొచ్చునా తాగకూడదా? కామెంట్ చేయండి. తాగొచ్చంటే తాగుతాము, లేదంటే ఒకటే తాగుతాం. టీ తాగితే ఎక్కువగా గ్యాస్ ట్రబుల్ ఎక్కువ అయిపోతుంది. కాఫీ తాగినా కూడా అంతేనంట, కానీ కాఫీ అంత ఎఫెక్ట్ అనిపించలేదు బాడీకి. టీ మాత్రం తాగితే సినిమా అయిపోతుంది కడుపులో, కడుపులో మంట అట్లంతా అయిపోతుంది. పాలు పైకి వచ్చేసినాయి,
కాదనే
పొంగిపోయినాయి.
పొంగవులయ్య స్వామి.
ఇది మొత్తానికైతే టీ అయితే తాగేద్దాం. టీ తాగేసి స్కూల్ కాడికి వెళ్ళాలి. మా వాడిని పిలుచుకొని రావాలి స్కూల్ కాడికి వెళ్ళి. స్కూల్ కాడికి వెళ్ళి పిలుచుకొని వచ్చేస్తే అక్కడికి నా డ్యూటీ అయిపోతుంది. మళ్ళీ కూడా నేను ఈ వీడియో అనేది ఎడిటింగ్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలా. కాబట్టి అప్పటి వరకు మనకు రెస్ట్ అనేది దొరకదు. ఇంకా మనం టీ తాగేసి స్కూల్ కాడికి అయితే వెళ్దాము. టీ అయితే రెడీ చేస్తాను ఆవిడ రెడీ అవుతానే ఉంది. ఏం చేద్దాం కానీ ఏం చేయలేం. మా వాడు ఇప్పుడే వచ్చినాడు స్కూల్ నుంచి. రెడీ అవుతున్నావా? మా వాడికి ఇదే పని, రోజు స్కూల్ నుంచి వస్తానే ఈ సైకిల్ తీయటము, తీసుకొని పోవటం సైకిల్ తొక్కేదానికి. తీ కానీ కానీ బాబు బండి వస్తుంది. ఇక మనం టీ అయితే కాఫీ, టీ కాదు కాఫీ అయితే రెడీ అయిపోయింది. మనం తాగేసి స్కూల్ కాడికి అయితే వెళ్ళిపోదాం. స్కూల్ కాడికి వెళ్ళి మా పెద్దోడిని అయితే పిలుచుకొని వచ్చేద్దాము. అక్కడితో కంప్లీట్ అయిపోతుంది. ఇది మొత్తానికి ఈరోజు వ్లాగు. దయచేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. తప్పకుండా వీడియోని లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, సబ్స్క్రైబ్ కానీ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. చాలామంది సపోర్ట్ చేయట్లేదన్నా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఈ రోజుతో ఈ వ్లాగ్ ఇంతే. మళ్ళీ వచ్చే వ్లాగ్లో అయితే కలుద్దాము.